హాయ్ అండి. ప్రస్తుత జీవన శైలిలో కాలుష్య వాతావరణంలో పీల్చే గాలి, తాగే నీరు, తినే తిండి వరకు ప్రతిదీ కాలుష్యం. కంటికి కనిపిస్తూ ఉన్నా ఏమీ చేయలేని పరిస్థితులలో అన్నిటికీ సర్దుకొని జీవనం సాగిస్తున్నాము. ఇలాంటి కలుషిత పరిస్థితులలో కనీసం కొన్నిటినైనా మన చేతిలో ఉన్న వరకు అయినా మార్చుకుందాం. అల్యూమినియం నాన్ స్టిక్ పాత్రలలో ప్రతిరోజు మనం తినే ఆహారాన్ని వండుకోవడం వలన మనకు తెలియకుండానే ఎన్నో ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకోసమే మేము వండుకునే పాత్రలను స్టీల్ లేక మట్టి పాత్రలు వాడుదామని నిర్ణయం తీసుకున్నాము. బద్వేలులో మట్టి కుండలు చాలా బాగా దొరుకుతాయండి. మైదుకూరు నుండి బద్వేలుకు వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఒక పెద్ద వేప చెట్టు ల్యాండ్ మార్కుగా ఉంటుంది. మేము అయితే ఇక్కడే ఒకే వ్యక్తి దగ్గర అన్ని పాత్రలు తీసుకున్నాము. వీళ్ళ దగ్గర అన్ని రకాల మట్టి పాత్రలు అంటే బిర్యానీ వండుకోవడానికి, చేపల పులుసు చేసుకోవడానికి, ధూపం వేయడానికి, పప్పు వండుకోవడానికి, ఇలా ఒక్కొక్క ఐటమ్స్కి ఏ పాత్రలు సెట్ అవుతాయి, డ్యామేజ్ ఉన్నాయో లేదో అని వాటర్తో చెక్ చేసి నిదానంగా మనకు సలహా ఇస్తారు. వీళ్ళ దగ్గర ఒక పాత్రలే కాకుండా మట్టి ప్రమిదలు, మట్టి హుండీలు, నీళ్లు తాగే కుండలు, ఇలా చాలా రకాల మట్టి ఐటమ్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. మట్టి పాత్రలు తీసుకొని అందులో వండుకోవడం వలన మనకు ఆరోగ్యం లభించడంతో పాటు మట్టి కుండలు తయారు చేసుకునే వారికి, మట్టి పాత్రలు అమ్మేవారికి ఉపాధిని అందచేసిన వారిమి అవుతాం. అందుకోసమే ప్లీజ్ మట్టి పాత్రలు వాడుదాం. ఇంతకు నేను ఏమి కొన్నానో మీకు చూపించలేదు కదా, రండి నేను ఏమేమి తీసుకున్నానో చూద్దాం. ఒకటి వచ్చేసి చేపల పులుసు వండుకోవడానికి, ఇంకొక మట్టి పాత్ర వచ్చేసి బిర్యానీ చేయడానికి, ఈ పాత్ర వచ్చేసి పప్పు చేసుకోవడానికి, ఇది వచ్చేసి పెరుగు పెట్టుకోవడానికి, ఇంకొక పాత్ర వచ్చేసి అన్నం వండుకోవడానికి, ఇందులో సాంబ్రాణి వేసుకోవడానికి, ఈ మట్టి పెనంలో చపాతీ చేసుకోవడానికి తీసుకున్నాను. మట్టి పాత్రలని ఫస్ట్ టైం వాడేటప్పుడు మట్టి వాసన రాకుండా ఎలా వాడాలి అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like and share and subscribe. Thank you for watching.